హలో అమ్మలు, అటుకుల మిక్చర్ తయారీ విధానం చూద్దాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మరి దాని తయారీ విధానం చూద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఫస్ట్ పల్లీలను వేసి వేయించుకుందాం. పల్లీలు వేగాయి. ఇప్పుడు తీసుకుందాం. పేపర్లోకి తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. ఇప్పుడు అటుకుల్ని వేసి వేయించుకుందాం. చూడండి ఎంత బాగా పొంగాయో, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. వీటిని కూడా ఒక పేపర్లో తీసుకుందాం. మిగిలిన వాటిని కూడా వేసి వేయించుకుందాం.
పోవాలను.
కరివేపాకు వేసి వేయించుకుందాం.
జీలకర్ర ఉండు, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు.
అదే బాండీలోకి కొద్దిగా నూనె ఉంచుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు,
అంతే. వేసాను.
కొద్దిగా వెల్లిపాయ పేస్ట్ వేగనివ్వాలి. వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు పల్లీలు మిక్చర్ని ఇందులో వేసుకుందాం. పైనుంచి కొద్దిగా తగినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి కలుపుకోవాలి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.